ఓ సూపర్ సార్. జనరల్గా cardiac arrest అంటే ఏంటి, లేకపోతే చెస్ట్ పెయిన్ అంటే ఏంటి సార్?
మేడం, ఇప్పుడు చెస్ట్ పెయిన్ అనేది చాలా కారణాల వల్ల రావచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనకు ఉన్నటువంటి గ్యాస్, మీరు అడిగినట్టు ముందర గ్యాస్ పెయిన్ వల్ల రావచ్చు మనకి.
హ్మ్.
రెండోది ఏంటంటే మన పైన ఉన్నటువంటి కండరాల వల్ల కానీ, లేకపోతే మనకు ఉన్నటువంటి రిబ్ కేజ్ బోన్స్ దానివల్ల రావచ్చు. మూడోది ఏంటంటే మనకి అదే ఈ హార్ట్ యొక్క రక్తనాళాల్లో బ్లాక్ వచ్చి దానివల్ల కూడా మనకి చెస్ట్ పెయిన్ రావచ్చు.
హ్మ్.
ఓకే, సో అలా రక్తనాళాల్లో బ్లాక్ వచ్చి మనకి రక్తం సప్లై కంప్లీట్గా బంద్ అయిపోయినప్పుడు అది వచ్చేది heart attack.
హ్మ్.
So heart attack వచ్చినప్పుడు ఏంటంటే మనకి బ్లడ్ సప్లై అది తగ్గిపోవడం వల్ల హార్ట్ యొక్క పంపింగ్ వీక్ అవుద్ది.
హ్మ్.
సో దానికి మనకి లక్షణాలు ఏదైతే ఛాతీ నొప్పి రావచ్చు, మనకి ఆయాసం కింద రావచ్చు, గ్యాస్ పెయిన్ అది. ఇప్పుడు మనకి heart attack వేరు, cardiac arrest వేరు.
హ్మ్. హ్మ్.
heart attack అంటే మనకి రక్తం సప్లైలో బ్లాక్ ఉండడం వల్ల, రక్తం సప్లై తగ్గడం వల్ల, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఆగిపోవడం వల్ల వచ్చేటువంటిది ఇది. Cardiac arrest అంటే గుండె మనం కొట్టుకునేది ఆగిపోవడం.
హ్మ్.
గుండె కొట్టుకోవడం ఆగిపోవడం అనేది చాలా కారణాల వల్ల వస్తాయమ్మా. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే గుండె మనకి మజిల్ వీక్గా ఉంటుంది, కార్డియోమయోపతి అంటాం అనమాట. గుండె మజిల్ వీక్గా ఉన్న వాళ్ళకి వాళ్ళకి సడన్గా గుండె ఆగిపోతూ ఉండొచ్చు.
హ్మ్.
దానికి చాలా ఉంటాయి అనమాట. ఒకటి గుండె మజిల్ వీక్ అయిపోయి హార్ట్ ఉబ్బిపోవడం అవ్వచ్చు, లేకపోతే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం. ఇంకోటి ఏంటంటే కండ బాగా మందం ఎక్కి దానివల్ల ఏంటంటే మనకి రిథమ్ డిస్టర్బెన్స్ వస్తుంటుంది, హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి.
అంటే ఆ మందం దేనివల్ల అవుతుంది సార్?
అది అంటే జెనెటికల్లీ ప్రాబ్లం మేడం. అది జీన్స్, ఆ హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి జీన్స్ ఉన్న వాళ్ళకి అది మందం ఎక్కుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అన్కంట్రోల్ బీపీ ఉన్న వాళ్ళకి, వాటి వాళ్ళకి కూడా బీపీ అది కండ మందం ఎక్కుద్ది.
హ్మ్.
బట్ హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతిలో ఏమవుతుందంటే కండ మందం ఎక్కినప్పుడు ఓన్లీ కండ కాకుండా దాంతోపాటు మనకి వేరే ఫైబ్రస్ టిష్యూ కూడా డిపాజిట్ అవుతుంది. ఆ ఫైబ్రస్ టిష్యూ డిపాజిషన్ వల్ల మనకు వచ్చేటువంటి ఇది సైడ్ ఎఫెక్ట్స్ అనమాట.
హ్మ్.
ఈ రిథమ్ డిస్టర్బెన్స్, వీటి వెంట్రికులర్ టాకికార్డియా, వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ వల్ల సడన్గా హార్ట్ మనకి అరెస్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. ఓకే.
అది లేకపోతే కొంతమందికి పుట్టుకతో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకి లయ తప్పి కొట్టుకుంటాం, ఎరిథీమియాస్ అంటాం.
హ్మ్.
ఎరిథీమియాస్ అనేది వస్తే అప్పుడు మనకి ఇలాగే లయ తప్పి కొట్టుకుని సడన్గా గుండె ఆగిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ heart attack వచ్చినప్పుడు కూడా, మేజర్ heart attack వచ్చినప్పుడు కూడా ఇలా cardiac arrest అంటే గుండె ఆగిపోతుంది.
హ్మ్.
So heart attack is different, cardiac arrest is different.
హ్మ్.
అంటే heart attack వల్ల cardiac arrest అవ్వచ్చు. కార్డియాక్ అరెస్ట్కి ఓన్లీ heart attack అది వేరే కారణాలు కూడా ఉంటాయి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే. ఆహ్, సో రెండు మాత్రం ఒకటి కాదు.
రెండు మాత్రం ఒకటి కాదు.